నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
కొంచెం కొవ్వు ఇట్లాంటివి ఎందుకు తీసుకుంటాం? రోగ నిరోధక శక్తి పెరగడానికి. సో ఆకుకూరలు ఎందుకు తింటాం? మనకి జీర్ణాశయం అది మంచిగా పనిచేయడానికి. సో ఒక్కొక్కటి మనం నిద్ర ఎందుకు పోతాం? మన బ్రెయిన్ మంచిగా ఉండాలి, మన బాడీలో ఇప్పుడు రోజంతా పని చేస్తుంటాం కదా, ఒళ్ళు అలు- అలుస్తుంది అన్నారు కదా, నిద్రపోతే మన బాడీలో ఉన్నదానికి శక్తి వాపసు వస్తుంది. ఎందుకంటే మన బ్రెయిన్కి ఎట్లా రెస్ట్, పడుకుంటే మనకు అన్ని మర్చిపోయినా అంటే నిద్రపోతాం కదా, అంటే మనకు ప్రపంచానికి డిస్కనెక్ట్ అయిపోతాం, అంటే మొత్తం నిద్రలో ఉంటాయి. ప్రాపర్గా నిద్ర పడితే అంటే నిద్ర ఎన్ని- ఎంతసేపు పోవాలి మనం ప్రాపర్ అవ్వాలంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్ర ఉండాలి, రైట్? ఇప్పుడు ఏంటంటే మనం ఫోన్లు వాడుతూ లేక లేకపోతే ఒక్కోసారి అంటే ఇప్పుడు అలవాట్లు లేవంటున్నారు, అలవాట్లు ఉండే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే ఒక వారం రోజులు తాగినాం అనుకోండి, వారం తర్వాత మన దగ్గర డబ్బులు లేకనో లేకపోతే టైం లేకనో ఒక రెండు రోజులు తాగలేదు అనుకోండి, ఏమవుతుంది? ఫస్ట్ నిద్ర పట్టదు, దాని తర్వాత ఒళ్ళు వణకడం మొదలవుతుంది, ఒళ్ళు నొప్పులు ఎక్కువ అవుతుంది, చీదర ఎక్కువ వచ్చేస్తుంది, భయం భయం అనిపిస్తుంది, ఏం పని మీద కూడా ధ్యాస రాదు, జ్ఞాపక శక్తి మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇది మనం ఇమీడియట్గా కనిపించేది. అదే లాంగ్ టైంలో ఏమవుతుంది? మెల్లగా లివర్లో కొవ్వు వచ్చేస్తుంది. లివర్లో కొవ్వు రావడం వల్ల ఏమవుతుంది మనకేంటంటే మనం ఏమనుకుంటాం, బీపీ అంటే గుండె మీదనే ఉంది అనుకుంటాం, కానీ లివర్లో కొవ్వు రావడం వల్ల ఏంటంటే మన ర- రక్తనాళాల బాడీ అంత ఉంటాయా ఉండవా? సో ఇప్పుడు మనకి ఏంటంటే లివర్ పని ఏంది? మనం తిన్నది ఏదైనా తాగింది ఏదైనా దాన్ని ఒక చెడు పదార్థాలను తీసేయడానికి, అలాగే మనం దెబ్బ తగిలితే రక్తం గడ్డకట్టడానికి, మనము తిన్నది మొత్తం అరగడానికి. సో లివర్ది పని చాలా ఎక్కువ ఉంటుంది. మనం సిగరెట్ తాగినా, అంబర్ తీసుకున్నా, కళ్ళు తీసుకున్నా, ఎర్ర మందు తీసుకున్నా, నిద్ర లేకున్నా లివర్ మీద ఎఫెక్ట్ అవుతుంది. సో లివర్ మీద ఎఫెక్ట్ ఏమవుతుంది? అది వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా మన బాడీ ఉన్న రక్తనాళాలన్నీ ఉంటాయి కదా, మన గుండె ఉంది, గుండె చుట్టూ మొత్తం మన బాడీ అంతా రక్తం పోతూనే కదా. ఇప్పుడు మనం తిన్నది కడుపులోకి పోతుంది, అరిగింది లోపల మన రక్తంలోకి వస్తుంది, రక్తంలోకి వచ్చింది మన కండరానికి రావాలి, మన అన్ని అవయవాలకు, మన కంటికి రావాలి. ఇప్పుడే కన్నా సార్ కంటి చూపు ఎఫెక్ట్ అవుతుంది అంటారు, కంటికి రావాలి, మన చర్మానికి రావాలి, మనకి అన్నిటికీ రావాలి. అదే ఒకవేళ లివర్లో ప్రాబ్లం వచ్చింది, నీకు జీర్ణాశయం సరిగ్గా వస్తలేదు, తింటున్నాను సార్ కానీ అరగట్లేదు, నాకు ఒళ్ళు పెరగట్లేదు, శక్తి అనిపించట్లేదు, వీక్నెస్ అనిపిస్తుంది, అండ్ మళ్ళీ తర్వాత పని మీద ధ్యాస రావట్లేదు. ఎందుకంటే మనం తినే తిండి ఒంటికి పట్టట్లేదు. అది పట్టకపోవడం ఎందుకు అవుతుంది? ఆటోమేటిక్గా ఈ జీర్ణాశయంలో కావాల్సిన మనకి రసాయనాలు ఏమున్నా అవి ఉత్పత్తి ఉత్పత్తి అవ్వట్లేదు, ఉత్పత్తి అయినా కూడా మనకు అవి సరిపోవట్లేదు, దానివల్ల జీర్ణాశయం ఇష్యూస్ వస్తాయి, అంటే ఆ ఆ ప్రాబ్లంలు అవి వస్తాయి. అలాగే ఇప్పుడు మనకి ఏంటంటే తెలియకుండా.